కామారెడ్డి మున్సిపల్ కార్యాలయంలో ఓం శాంతి కార్యక్రమం ఏర్పాటు చేసిన municipal chairperson Gaddam Indupriya Chandrasekhar Reddy. Municipal chairperson Gaddam Indupriya Chandrasekhar Reddy మాట్లాడుతూ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం కామారెడ్డి శాఖ వారు శ్రావణ మాసం సందర్భంగా అమరనాథ శివలింగం దివ్య దర్శనాన్ని రోటరీ క్లబ్ విద్యానగర్ కామారెడ్డిలో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అమరనాథ శివలింగ పూజ ప్రారంభోత్సవం చేయడం జరిగిందని మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి సతీ సమేతంగా మున్సిపల్ అధికారులతో ఓం శాంతి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అమరనాథుని యొక్క దివ్య దర్శనం మన కామారెడ్డిలో ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ దివ్య దర్శనం చేసి చెప్పడం జరిగింది. వీరితో పాటుగా కౌన్సిలర్స్ పాత శివకృష్ణమూర్తి, చాట్ల వంశీ, తేజపు మానసప్రసాద్, మిర్జా ఆఫీస్ బేగ్ పాల్గొని అమరనాథుని యొక్క కృపకు పాత్రులయ్యారు. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా చాలా మంచి విషయాలను తెలియచేయాలని మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి కోరారు. మా మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బందికి కూడా 3 రోజుల సమయం కేటాయించాలని కోరటం జరిగిందని, ఇందులో భాగంగానే ఈ రోజు వారు మున్సిపల్ కార్యాలయానికి రావాలని రావటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Venkataramana, Om Shanti incharge Anil Kumar, Santoshi Didi, municipal commissioner Sujatha, municipal కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
దొరికేది ఒకటే ప్లేస్ లో మా మమ్మీ డాడీతో స్పెండ్ చేసే దగ్గరనే నాకు పీస్, హ్యాపీనెస్ దొరుకుతుంది. కాబట్టి మళ్ళీ జన్మ ఉంటే నేను మమ్మీ డాడీని కంటిన్యూ అంటే కంప్లీట్ గా వాళ్ళ దగ్గరనే ఉండి సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాను.
ఎక్కడో దొరికేది కాదు, మనం శాంతిని అనుభవం చేయాలి. అదొక 2 నిమిషాలు చేద్దామా? ఇప్పుడు కూర్చుంటారా? జస్ట్ 2 మినిట్స్. అయినా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు, ఎలా అయినా చేయొచ్చు. అన్నీ ఒక మాట చెప్పారు, 24 అవర్స్ చేయొచ్చు. నిద్రపోయినప్పుడు కూడా భగవంతుడి ఒడిలో పడుకుంటున్నా, భగవంతుడి హృదయంలో పడుకుంటున్నా. ఆ వర్డ్ చూడండి. అంటే మెడిటేషన్ అంటే ఏంటి యాక్చువల్గా? సోల్ సుప్రీం సోల్తో కనెక్ట్ అవ్వాలి. ఫోన్ని ఛార్జింగ్ పెట్టినట్టు ఆత్మని ఛార్జింగ్ చేయడం. అది మీరు కూర్చొని చేస్తారా, నిల్చొని చేస్తారా, పడుకొని చేస్తారా, వర్క్ చేస్తూ చేస్తారా, బండి మీద నడిపించుకుంటూ వెళ్ళేటప్పుడు చేస్తారా, నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు చేస్తారా, your wish. రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకురావాలి, తీసుకురావాలి అని. సో నువ్వు రాముడిని తలుచుకో, రాముడి రూపం వచ్చేస్తుంది, సీతాదేవిని ఈజీగా ఎత్తుకురావచ్చు.
మానవుడు మాధవుడు అవుతాడు అనమాట. సో అందుకోసం బ్రదర్ కూడా అట్లా ఉన్నారు కదా, ఈ జన్మలో ఆయన జీవితం కమల పుష్ప సమానంగా అవడానికి నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఆయన చెప్పింది కరెక్టే. బుడద లాంటి ప్రపంచంలో భగవంతుని ఆశ అదే. ఏమంటాడంటే మీరు కమల్ ఫుల్ సమానం ఉండాలా పిల్లలు అంటాడు అనమాట. అది 100% is possible. మాకందరికీ సమస్యలు లేవని కాదు, we are least bothered about it because మనతో సర్వశక్తి భగవంతుని మన సమస్యలు మనం చూసి భయపడాలి కానీ మనం భయపడేంటి అనేటువంటి ధైర్యం ఉంటుంది. ఇదే బ్రదర్ నేను చెప్తున్నాను కదా, ఇదే స్టేజ్ లో నా జీవితం కమల్ ఫుల్ సమానంగా ఉందని చెప్పే మాట జరుగుతుంది, ఎందుకంటే ఆయన మెయింటైన్ చేస్తారు. అదే కాకుండా ఈ జన్మ మనము అత్యంత సుఖమైనది మన దేవతల జన్మ కంటే బ్రాహ్మణ జన్మ విలువైనది. ఎందుకంటే దేవతలకు జ్ఞానం ఉండదు, మనకు జ్ఞానం ఉండదు. భగవంతుడు స్వయంగా మనం చదివిస్తున్నాడు. దేవతల పిల్లల్ని దేవతలే చదివిస్తారు. సో నేను గ్యారంటీ ఇస్తున్నాను బ్రదర్.
సో ఇప్పుడు ఏంటంటే, అంటే మామూలుగా ఎవరికైనా ఉందా ఇప్పుడు స్ట్రెస్? ఎవరికైనా ఉందా స్ట్రెస్? ఎవరికి ఉంటుంది బాగా స్ట్రెస్? అదే ఏ మనిషి మీకు ఎవరికైనా ఉందా? ఎవరు లేదు కదా? ఉందా అభ్య? ఓకే. ఇంకా ఇంకెవరికి ఉంది? ఒకరికైనా? మిగతా అందరు కూడా మేడం అందరికీ ఉంది. సో చూడండి ఎందుకు ఉంది వాస్తవానికి దాని యొక్క ఫార్ములా ఏముంది? S is equals to P by R, అవునా? ప్రెషర్ బై రెసిలియన్స్ అన్నమాట. సో ఎందుకు వస్తుంది ఒత్తిడి? యా అంటే ఇప్పుడు మేడమ్స్ ఉన్నారు, వాళ్ళు వర్క్ అసైన్ చేస్తున్నారు, చేయలేదు, ఈ టైంలో చేయలేదు, ప్రాపర్గా చేయలేదు, అప్పుడు ఏమవుతుంది? ఇంకా ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఇంకా, అవునా? నాకు చాలా ఇదైపోతుందన్నా.
చెప్పండి, ఒక్కటే కోరిక.
సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసే బేసిక్ ఉద్యోగమే ప్రజలకి సర్వీస్ ఇవ్వడం. ఈవెన్ అది సర్టిఫికేట్స్ రూపంలో కానివ్వండి, ఇంకా ఏదైనా సర్వీసెస్ కానివ్వండి. ఫస్ట్ నేను నాకు ఈ అవకాశం, అంటే ఈ ఉద్యోగం ద్వారా నాకు ఈ జనాలకి సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు దేవుడికి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks, ధన్యవాదాలు చెప్పుకుంటాను.
ఇప్పుడు మీరు వరం కోరుకో,
అంటే బిజీ షెడ్యూలే కానివ్వండి, తర్వాత పర్సనల్ లైఫే కానివ్వండి, దానివల్ల కొంచెం దేవుడికి సేవ చేసే అవకాశం తగ్గిపోయింది. సో అది ఇంకా ఎక్కువ ఇచ్చే అవకాశాలు ఇంకా నాకు ఇవి చాలు సార్.
మీరు వరం ఏం కోరుకుంటారు? వరం
ఇంకా స్పెసిఫిక్గా ఏమైతే లేవు.
లే, జనరల్ గా ఏంటంటే మనం ఏ
ఎందుకంటే నేను దేవుడికి సేవ చేసుకుంటే వచ్చే ప్రశాంతత చాలు.
సేవ, అంటే సేవ, ఎస్ ఎగ్జాక్ట్ గా.
ఎస్, నాకేం కావాలనేది, ఏమి ఇవ్వాలనేది దేవుడికి తెలుసు. సో నేను ఆయన సేవ చేసుకుంటే నేను దేనికి ఎలిజిబుల్ అనేది ఆయన ఇస్తారు సార్.
Yeah, actually this is a noble cause.
అప్పుడు ఒకసారి పోయి దర్శనం చేసుకొని రండి. నిన్న కూడా మేము అక్కడికే పోవడం జరిగింది. పోయినాక తర్వాత వెంకటరమణ సార్ ఇట్లా ఏదైతే ఇప్పుడు చెప్పిన విషయాలు ఉన్నాయో నాకు మంచిగా నచ్చి నేనే అడిగిన సార్ రిక్వెస్ట్ చేసిన, ఒకసారి మా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఒకరోజు, వాటర్ సెక్షన్కి ఒకరోజు, శానిటేషన్ సెక్షన్కి ఒకరోజు, ఇట్లా డిఫరెంట్గా 3 డేస్ మీరు ఖచ్చితంగా మీ అమూల్యమైన సమయం ఇవ్వాలి. ఇచ్చి వాళ్ళకు కూడా ఈ విషయం చెప్తే చాలా బాగుంటుందని రిక్వెస్ట్ చేయడం వల్ల ఇవాళ సార్ సమయం ఇచ్చారు. Thank you so much sir.
మీరు చూడండి, అదే మనిషి మళ్ళీ అలాంటి వాళ్ళు దేవతలు అవడంలో ఆశ్చర్యం లేదు. ఈ రోజు ఇంకోటి కూడా నేను మీకు చెప్తున్నాను, భగవంతుడు మిమ్మల్ని సెలెక్ట్ చేసినాడు. ఆయన నిమిత్తం, నేను కూడా నిమిత్తమే, మేమందరము. బట్ మీరు చేసినటువంటి పుణ్య కర్మల ఫలము భగవంతుడు టచింగ్ ఇచ్చాడు ఆయనకు. ఆయన ఒక ఇన్స్ట్రుమెంట్ ఇస్తే మైక్ అంటే మేము, బట్ మీరు చేసిన పుణ్య కర్మ ఫలమే ఈరోజు. కాబట్టి అంత మంచి See, ఇక్కడ సెలక్షన్ మీరు ఆలోచించండి, 900 కోట్లలో 9 లక్షల మంది సెలక్షన్ అంటే మానవుడు it is impossible. IAS selection is not a big thing. Any damn fellow will select IAS, but this is స్వయంగా భగవంతుడు మనం సెలెక్ట్ చేయమంటే ఇది వండర్. అందుకని చెప్తున్నాను, ఇది నిజమా కల అని నాకే డౌట్ వస్తుంది. నేను భగవంతుని పూర్తి రీసెర్చ్ చేసిన ఆయన పైన, అయినా నాకు డౌట్, ఏం భగవంతుడు మనం చదివించడం ఏంటి అసలు అనిపిస్తుంది నాకు అది. కాబట్టి మీరు చూడండి, ఆయన ఎంత మంచి మిమ్మల్ని గురించి ఒక తండ్రి. ఇప్పుడు వై పరమాత్మ మనం అందరి గురించి ఆలోచన, because మన పర్మనెంట్ తండ్రి కాబట్టి. సో ఆయన కూడా ఒక హెడ్ ఆఫ్ the institution గా ఉంటూ మిమ్మల్ని అందరి మీ క్షేమం, మీ మంచి, మీరందరూ బాగుండాలని కోరిక. ఇవే పుణ్యకర్మలు. పుణ్యకర్మల వల్ల మన పుణ్య జీవితం, పుణ్య జీవితంలో సుఖం శాంతే, దుఃఖం అనే క్వశ్చనే లేదనమాట.
ఒక 2 డేస్ మాకు వాటర్ సెక్షన్కి ఒక రోజు, శానిటేషన్కి ఒక రోజు మీరు ఖచ్చితంగా మీ సమయం ఇవ్వాల్సి ఉంటుంది సార్. Thank you. ఇప్పుడు
ఏమని ఉంటుందంటే, నేను ఒక ఉన్నత స్థానంలో ఉండాలా, ఉండి 10 మందికి సహాయం చేయాలని ఉంటుంది, వేల మందికి జీవనోపాధి కల్పించాలని ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి పని లేదని తిరుగుతూ ఉంటారు, వాళ్ళందరూ కూడా పని ఇవ్వాలి అనేది నా ఒక సంకల్పం.
ప్రత్యక్షమైతే మళ్ళొక్కసారి మానవ జన్మ వద్దు అని కోరుకుంటాను.
మంచి ఆరోగ్యము, ప్రజలకు సేవ చేయడానికి నాకు కావాల్సినంత ధనము, ప్రజలకు సేవ చేయడానికి కావాల్సిన ధనం కూడా ఏదో ఒక రూపంలో నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అయితే ఈ సంస్థ
సుప్రీం సోల్, అల్లా, ఖుదా, భగవంతుడు, శాంతి సాగరుడు.
Transports with cheapest price and top rating drivers with safety features. Just download the app GK Cabs.